మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయుచూ ఉన్నాను. ప్రియ దైవజనమా, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. నూట నలభై నాలుగవ కీర్తన పదిహేనవ వచనము. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. ప్రియ దైవజనమా, ఈ లోకములో అనేక మంది ప్రజలు అనేక మంది దేవుళ్లను కలిగి ఉన్నారు, ఆరాధిస్తూ ఉన్నారు. కానీ పరిశుద్ధ గ్రంథములో యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు అని ప్రత్యేకముగా ఎందుకు వ్రాయబడి ఉందో మనము ధ్యానిద్దాము. ఎందుకు ఆయనను దేవునిగా కలిగిన జనులు ధన్యులు అని మనము వాక్యపు వెలుగులో చూచినట్లయితే, మొదటగా ఎనభై తొమ్మిదవ కీర్తన పదిహేనవ వచనం ప్రకారం తన ముఖకాంతితో దేవుడు వారిని నడిపిస్తాడు. అవును ప్రియ దైవజనమా, దేవుని ముఖకాంతి ఎంత శక్తివంతమైనది అంటే నలభై నాలుగవ కీర్తన మూడవ వచనం ప్రకారం అది మనకు విజయాన్ని కలుగజేస్తుంది. తొంభైవ కీర్తన ఎనిమిదవ వచనం ప్రకారం మన రహస్య పాపములను మనకు కనపరుస్తుంది, మనల్ని మనము సరిచేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. ఎనభైవ కీర్తన మూడవ వచనం ప్రకారం మనకు రక్షణను ఇస్తుంది. అందుకనే ఆయనను దేవునిగా కలిగిన మనము ధన్యులము. రెండవదిగా చూసినట్లయితే ద్వితీయోపదేశకాండము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం ప్రకారం దేవుడు తన జనులకు సహాయకరమైన కేడముగా ఉంటాడు. తన ప్రజలకు సహాయము చేయడానికి ఆయన ఆకాశవాహనుడై దిగివస్తాడని వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రియ సహోదరుడా, సహోదరి, ఏ జనులకు ఇటు ధన్యత లేదు. పాప శాపములో కొట్టుమిట్టాడుతున్న మనలను విమోచించడానికి తానే తన సింహాసనమును వదిలిపెట్టి దిగివచ్చి నీ నా రక్షణ కొరకు ప్రాణము అర్పించిన ఇంత గొప్ప దేవుణ్ణి లోకములో మనమెక్కడా చూడలేము. మూడవదిగా నాలుగవ కీర్తన మూడవ వచనం ప్రకారం తన జనులు మొరపెట్టగా ఆలకించే దేవునిగా ఉన్నాడు కాబట్టి ఆయనను దేవునిగా కలిగిన జనులు ధన్యులు. అవును, విననేరకయుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. ఆయన మాట్లాడే దేవుడు, సజీవుడైన దేవుడు, చూచే దేవుడు, ఆలకించే దేవుడు, కార్యము చేసే దేవుడు. ఇట్టి ఘనుడైన దేవుణ్ణి మనమెక్కడా చూడలేము. మనము మొరపెట్టినప్పుడు మనకు సమీపముగా వచ్చి మన మొరను ఆలకించే ఏ ఇతర దేవుణ్ణి ఈ లోకములో మనము కనుగొనలేము.
నాలుగవదిగా చూసినట్లయితే ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము మూడో వచనం ప్రకారం ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. అవును, ఆత్మీయముగా మనము వర్ధిల్లితే అన్ని విషయాల్లో వర్ధిల్లగలమని వాక్యము సెలవిస్తూ ఉంది. అందుకనే యెహోవా దేవునిగా కలిగిన జనులు ధన్యులని మనము గ్రహించాలి. చివరిగా ఐదవదిగా యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఐదో వచనం ప్రకారం ఆయన తన ప్రజలకు నిత్య జీవాన్ని అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. అవును ప్రియ దైవజనమా, ఆయన నామములో తప్ప మరి ఏ నామములో రక్షణ లేదు. ఆయన నామమే మనలను పరలోకానికి చేర్చుతుంది. మరి ఏ ఇతర నామము అటువంటి శక్తిని కలిగి లేదు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ వాక్యము వింటున్న నీవు ఎవరిని దేవునిగా కలిగి ఉన్నావు? యెహోవాను దేవునిగా కలిగి ఉంటే నీవు ధన్యుడవు, ధన్యురాలవి. మన రక్షణ కొరకు తన ప్రియ కుమారుని సహితము మనకు ఇవ్వడానికి వెనుతీయని ఆ దేవుడు ఆయనతో పాటు సమస్తాన్ని మనకు అనుగ్రహించడానికి సిద్ధముగా ఉన్నాడు. మరి ఆయన కుమారుని రక్త ప్రోక్షణ క్రిందకు రావడానికి నీవు ఇష్టపడుతూ ఉన్నావా? ఈ లెంట్ దినాలలో నామకార్థమైన భక్తిని ఆచరిస్తూ క్రీస్తు రక్త ప్రోక్షణ క్రిందకి రాకుండా ఆయన శిలువ బలియాగమును చులకనగా చూస్తూ ఉన్నట్లయితే దేవుడు ఇదే నీకిస్తున్న ఆహ్వానము. నీ హృదయాన్ని త్రిప్పుకొని యేసయ్య వైపు చూడు. ఆయన నీ కొరకు కార్చిన ఆ రక్త ప్రోక్షణ క్రిందకు తిరిగిరా. అటి కృప దేవాది దేవుడు వింటున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. దేవా, విత్తబడిన వాక్యము ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. అయ్యా, నీవు దేవుడుగా కలిగిన జనులు ధన్యులని, ఎందుకు ధన్యులో మీరు మాకు బయలుపరిచిన విధానమును బట్టి నీకు వందనాలు. అవును ప్రభువా, అట్టి ధన్యతలోనికి ఈ వాక్యము వింటున్న ప్రతి ఒక్కరూ వచ్చే కృపను అనుగ్రహించమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దైవజనమా, షారోన్ మన్నా ద్వారా అనుదినము మిమ్మల్ని అడుగుతున్న నెంబర్ ఇన్ bible క్విజ్ సమాధానములు ప్రతి నెల మొదటి వారంలో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. గమనించి ప్రతి ఒక్కరూ నెంబర్ ఇన్ bible క్విజ్లో పాల్గొని ప్రతి నెల మొదటి వారంలో మీకు తెలియని విషయములను తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాము.
ప్రియ దైవజనమ, ఈ దినం నెంబర్ ఇన్ bible క్విజ్ ప్రశ్న: పద్దెనిమిది మంది భార్యలను పెండ్లి చేసుకునిన యూదారాజు ఎవరు? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.